అందరికీ నమస్కారం. ముందుగా నిన్న నారా చంద్రబాబు గారు చేపట్టిన రా కదలిరా బహిరంగ సభని విజయవంతం చేసిన కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దగ్గరుండి కార్యక్రమానికి ప్రజల్ని మోటివేట్ చేసి తీసుకొచ్చినందుకు వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాను. అలానే తరలి వచ్చిన ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సభ విజయవంతం అయింది. దాదాపు 75,000 మందికి పైగా సభకు హాజరైనట్టు మనకు వచ్చిన గణాంకాలు. సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి సభలు రానున్న రోజుల్లో ఎన్నో జరపబోతున్నాము. ఈ నిరంకుశ ప్రభుత్వానికి ఎదురు నిలిచేదానికి తెలుగుదేశం పార్టీ సంసిద్ధమైంది. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా ఇందుకూరుపేట మండలంలోని రాముడిపాలెం గ్రామంలో డోర్ టు డోర్ పాదయాత్రని చేపట్టడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా ప్రధానంగా ఈ గ్రామంలో కక్షపూరిత సాధింపు ఎక్కువగా ఉందని చెప్పి ఏది అడిగినా కూడా ఇక్కడ ప్రజలు ఎవరు కూడా ఏది అడిగినా కూడా ఇక్కడ నాయకులు ఎవరు కూడా స్పందించట్లేదని చెప్పి ఒక పక్కన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు మనం ఉంటున్నాం ఇక్కడ ఇంటి పక్కన చూడండి, ట్రాన్స్ఫార్మర్ తీయడానికి పనిచేయని ఒక ఎలక్ట్రికల్ లైన్ ఉంటే దేనికి వెళ్ళట్లేదు, కానీ తీనీయకుండా వాళ్ళు కూడా తీయకుండా ఇబ్బంది పెడుతున్నారు. రెండోది మంచినీళ్ళతో ఇబ్బంది పడుతున్నారు ఎవరు కూడా. ఆ రోజున మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం చేశాము. ప్రతి ఒక్కరు కూడా వాటర్ రైల్ ఇవ్వడం జరిగింది. అయితే ఇవాళ పెరిగిన ప్రజానీకానికి మంచినీళ్ళు అందని పరిస్థితి ఉంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా, ఒక మోటార్ కాలిపోయినా వాళ్ళందరూ కూడా మంచినీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. రోజు మార్చి రోజు లేదా 2 రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇవాళ ప్రజలకి కనీసం మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాముడిపాలెం గ్రామ పంచాయతీ ఉంది. ఇవాళ ప్రజలందరూ కూడా మేము మాటిస్తున్నాము, వాళ్ళకి ఇంకొక బోర్ పాయింట్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా తాగే మంచినీళ్ళని ప్రతిరోజు అందించేదానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి నేను చెప్తున్నాను. అలానే ఇంకో పక్కన సౌటికాలం లేక మొన్న మీచం తుఫాన్ వస్తే ఎవరు కూడా మమ్మల్ని ఆదుకోలేదు, నాయకులు ఎవరు కూడా కంపించకుండా పోయారు. మమ్మల్ని గుప్పడు బియ్యం వేయడానికి కూడా ఏ కులము ఏ మతం అని చెప్పి చూశారు. అందరూ కూడా మేము మునిగాము. మేమందరికీ మాకందరికీ కనీసం 1000 రూపాయల సాయము, కనీసం బియ్యము, అలానే నిత్యావసర సరుకులు కూడా ఇవ్వకుండా ఇవాళ ఇక్కడున్న ఏదైతే నాయకులు ఉన్నారో వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా మమ్మల్ని ఇబ్బంది గురి చేశారని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు నాకు తెలియజేసిన ప్రతి సమస్యని తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా మాటిస్తున్నాను. మంచినీటి సమస్య, అలానే సౌటి కాలువలు, అలానే ఇలాంటి విపత్తు సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వం వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు గతంలో ఏ విధంగా అయితే అందించామో అవన్నీ కూడా అందిస్తామని చెప్పి వాళ్ళందరికీ మాటిస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాము. తెలుగుదేశం పార్టీ అధికారం రాబోతుంది, మాకు ఇవన్నీ కూడా మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోండి అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గం మీద ఎగరబోతుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు అవుతున్నారని చెప్పి ప్రజలు అందరూ కూడా ఘంటాపథంగా చెబుతున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా ఏ ఊరికి వస్తున్నా కూడా, ఇవాళ నేను ఇందుకూరుపేట ఈ విలేజ్ రాముడిపాలెంకి వస్తున్నా కూడా అక్కడ పెద్ద హోర్డింగ్ పెట్టాడు, సిద్ధం అని చెప్పి అన్నాడు. ఆయన ఎలక్షన్ కి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఒక సంకేతాన్ని ప్రజల్లోకి పంపిస్తున్నాడు. అయితే నేను ఇవాళ అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దేనికి సిద్ధంగా ఉన్నారు? ఇవాళ అమరావతి రాజధాని నిర్మాణ కార్యక్రమాలు ఎక్కడ కూడా జరగలేదు. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏర్పాటు చేయలేదు, ప్రత్యేక హోదా తీసుకురాలేదు, ప్రజలకి యువతకి ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. 2,35,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. అలానే ప్రతి జనవరి మాసంలో ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం కల్పించలేదు. అలానే ఏదైతే రోడ్లు చూస్తుంటే రోడ్ల పరిస్థితి అన్ని కూడా ఇలానే ఉండిపోయాయి. అలానే కోవూరు నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తా అన్నారు. అలానే ఉన్న సింగిల్ రోడ్లన్నింటినీ డబుల్ రోడ్ చేస్తా అన్నాడు. పిల్లలకి ఇక్కడ ఇఫ్కోసెస్ లో పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అన్నారు. అలానే మనకి టూరిజం డెవలప్ చేస్తానని చెప్పి అన్నాడు. ఇక్కడ ఎన్నో అవకాశాలు ఉన్నాయి, కోవూరు నియోజకవర్గానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఏమి చేయకుండా దేనికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి ఇవాళ నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఆయన ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన కూడా గెలవాలనే ఆలోచనలో ఉన్నాడు. అదంతా కూడా కల. మీరు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కడ కూడా నాకు కనీసూపు మేర ఎక్కడ కూడా కనిపించట్లేదు. మీరు సిద్ధంగా ఉండండి, ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు పారదోలాలనో అని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలానే మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తూ, వైఎస్ఆర్సీపీ కనీసం మీకు మిగిలింది ఇంకొక ప్రభుత్వం ఉండబోయింది ఇంకో 30-40 రోజులు మాత్రమే. ఈ కాలంలో అయినా కనీసం మీరు కొంతమైనా ప్రజలకు ఉపయోగపడి మీకు కనీసం డిపాజిట్ అయినా వస్తుంది అని చెప్పి ఈ రోజున వైఎస్ఆర్సీపీకి తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు మీడియా మిత్రులకు, అలానే ఇక్కడ ఇందుకూరుపేట మండల నాయకులకి, అలానే రాముడిపాలెం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.